హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. మీ అందరి ఈ సంవత్సరం దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించాలని, నిండైన మెండైన ఆయన ఆశీర్వాదంతో మిమ్మల్ని మీ కుటుంబాలను నింపాలని ఏం ప్రార్థిస్తూ నేను ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. చూడండి.
ఈ సంవత్సరం నాకు చిక్కుడుకాయ చిక్కుడు పాదు పూత చాలా లేటుగా వచ్చింది. అసలు ఆ పూత పోయేదేమో అనుకున్నాను నేను. ఇంకొకటి, ఇప్పుడు నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు, తర్వాత టమాటాలు, టమాటా కూడా బాగా పండిపోయినాయండి. అవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. హార్వెస్ట్ చేస్తూ మీతో మాట్లాడుతున్నాను. మరి చిక్కుడుకాయలు పూత రాలేదని చెప్పాను కదా మీకు, రాలేదండి. నేను అనుకున్నాను బలం లేదా లేకపోతే ఏ కారణంగా రావట్లేదు, ఎగ్గాయలు ఒకటి ఇవ్వట్లేదు. ఇంచుమించుగా నేను అసలు one one and half month అయిపోయిందండి ఎగ్గాయలు ఇచ్చి. దానివల్ల ఏమో పూత రావట్లేదు, బాగా పెరిగిపోయింది పాదు, చిక్కుడు పాదు నీడ వచ్చేసింది. కింద మొక్కలకి ఎక్కడ ఎండ తగలకుండా విపరీతంగా పెరిగిపోయింది. ఆ చిక్కుడు పాదులను నేను పెట్టలేదు. అక్కడక్కడ విత్తనాలు పాతవి పడి ఆ మడుల్లోనూ ఆ పాట్స్లోనూ వచ్చినవంటే తీసండి నేను తయారు చేసిన ఒక మడిలో పెట్టాను. అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి టమాటాలు అన్నీ ఒక్కసారి పండవు కదా, పండినవే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. టమాటాలు కూడా చాలా బాగా గుత్తులు గుత్తుల కింద కాసినాయి.
ఇది మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ అండి. ఈ ఫ్లవర్స్ ఇది ఒక పాట్లో విత్తనం పడి వచ్చింది, అది చక్కగా పెరిగింది.
ఇదిగోనండి చిక్కుడుకాయలు పాదు చూసారు ఎలా పాకేసిందని, విపరీతంగా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు పూతొచ్చి కాపు ది కాయలు చాలా బాగా తిరిగినాయి. ఇంత బాగా దిగుతాయని అనుకోలేదు, ఎందుకంటే స్టార్టింగ్లో అసలు పూత లేదండి చాలా రోజుల దాకాని. సరే పూత రావడం మొదలుపెట్టాక చాలా బాగా వచ్చింది. నేను ఎగ్గాయలు ఇవ్వలేదు కనుక పూత రావట్లేదు అనుకున్నాను, కానండి లేదు, వచ్చింది. కొంచెం ఆలస్యంగా వచ్చింది, కానీ చాలా చిక్కుడుకాయలు దిగినాయి. మేము ఒక బుట్టడు కాయలు కోసాము. ఇంకా కొంచెం కొన్ని రోజులు ఆగి ఇంకంటే ఇంకొక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ మనం హార్వెస్ట్ చేయొచ్చు అని చెప్పి నిచ్చెన వేసుకుని పైకంటే ఎక్కి హార్వెస్ట్ చేయవలసి వచ్చిందండి. నేను పెద్ద సైజు మడుల్లో ఉన్న మొక్కలు తీసేసి నేను ఒకటి వేస్ట్ మెటీరియల్తో తయారు చేసుకున్నాను ఒక మడి. ఆ మడిలో పెట్టానండి. అందులోనే ఇంత బాగా స్ప్రెడ్ అయిపోయింది. అందుకోసము బాగా పైకంటే రావడంతో నిచ్చెన వేసుకుని హార్వెస్ట్ చేయవలసిన పరిస్థితి. పందిరైతే డౌన్గా ఉంది కానీ బాగా ఎక్కువ వేరే వేరే కొమ్మలు పట్టుకుని స్ప్రెడ్ అయిపోయి చాలా హైట్కి వెళ్ళిపోయింది. కొయ్యడం అయితే చాలా కష్టమైంది, కానీ వదలలేం కదా. కాయగూరలు కూడా ఇప్పుడు చాలా కాస్ట్లీగా ఉంటున్నాయని వింటున్నాము,
మన గార్డెన్లో కాసినవి మనం జాగ్రత్త పెట్టుకోవాలి కదండి.
అందుకని కాస్త కష్టపడ్డాము కొయ్యడం దగ్గర. ఇది చూసారా, మీకు చూపిస్తున్నాను నేను. చాలా మంచి విత్తనం అండి ఇది. నేను విత్తనము సెలక్షన్ చేసి పెట్టింది ఏమీ కాదు, కాదంటే దానికదే పాత మొక్కల విత్తనాలు పడి వచ్చిన అక్కడక్కడ ఆ కుండీల్లోని ఆ మడుల్లోని వచ్చినవన్నీ తీసేసి నేను వేరే నేను తయారు చేసిన ఒక మడి ఉందండి, వేస్ట్ మెటీరియల్తో తయారు చేశాను. అది కింద ఇటుకలు పేర్చి ఒక పాడైపోయిన ప్లాస్టిక్ షీట్ పెట్టి దాని మీద చుట్టూ కూడా కొంచెం ప్లాస్టిక్ షీట్తో రౌండ్గా కట్టి దానిలో నేను మట్టి వేసేసి తయారు చేసి ఉంచిన మడి. అందులో వేసిన మొక్కలు ఒక నాలుగు మొక్కలు ఉంటాయి, అవి బాగా పెరిగిపోయినాయి. నేను సమ్మర్లో తయారు చేసి ఉంచుకునే మట్టిలో ఈ మొక్కలు పెట్టానండి. అక్కడక్కడ వచ్చిన ఈ చిక్కుడు మొక్కలు తీసి అందులో పెడితే ఇంత బాగా కాసినాయండి. చూడండి, నేను కా కోసినవన్నీ మీకు చూపిస్తాను నేను. ఎంత కాపు ఉందో అంత కాపు పూత వచ్చిందంతా కూడా చాలా మట్టుకి చిక్కుడుకాయల కింద తయారైపోయినాయి, కొంత రాలిపోయినా కానీ. అది నేను ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ చేస్తే మీకు చూపించాను. తర్వాత వీటితో పాటు నాకు యాపిల్ బేర్ కూడా విపరీతంగా కాసినాయండి. అవి ఇంక ఇప్పుడు నేను అవి కోయట్లేదు, టైం లేక, నెక్స్ట్ టైం చూద్దామని చెప్పి. ఇప్పుడు మాత్రం చిక్కుడుకాయలు మాత్రమే మేము హార్వెస్ట్ చేసి, ములక్కాయలు కూడా
ములక్కాయలు కూడా దిగినాయండి. అది మడిలో చెట్టు, నేను గ్రో బ్యాగ్లో వేసిన ములగ చెట్టు కాపులు కాసు కాపు కాస్తున్నాయి, కాయలు బాగా కాస్తున్నాయి. మరి ఇప్పుడు మడిలో ఉన్న చెట్టు కాపు కాస్తుందండి. చాలా బాగా కాపు రావాలి, మనం ఇంకా ఎక్కువ హార్వెస్ట్ చేయాలి అంటే అండి, మనము కింద మొక్కలకి కావలసినటువంటి మెయిన్ కాల్షియము, మెగ్నీషియము, తర్వాత పొటాష్ ఎన్ని అందేటట్లుగా మనం మొక్కలకి మనం ఇలాంటివి ఇస్తే అండి చాలా మంచి కాపు వస్తుంది. నేను ఏమీ ఇవ్వలేదు, కానీ నేను ముందుగానే మట్టిలోనే అన్ని పోషకాలు ఉండేటట్లు, ఇదిగోండి నేను చెప్పిన మడి, ఈ రౌండ్ మడి, అన్ని పోషకాలు ఉండేటట్లుగా నేను కలిపి మట్టిని తయారు చేసేసి ఉంచేసాను. దానిలో మొక్క పెట్టేసానండి, అంతే. అది నేను సమ్మర్లో చేసిన పనికి ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఎప్పుడైనా మనం సమ్మర్లో చేసిన వాటి మట్టిలో ఏమైనా బలం లేకుండా ఉంటే కన్నా మనము చక్కగా ఇలాగా మరలా మనం కాల్షియం కింద ఎగ్ షెల్స్ పౌడర్ తీసుకుని ఇవ్వచ్చండి. ఆ తర్వాత మంచిగా పెరగాలంటే మనం ఎగ్ ఆయిల్ ఇవ్వచ్చు, లేదా ఇంకా మనం ఫిష్ అమినో యాసిడ్ తయారు చేసి ఇవ్వచ్చు. ఆ తర్వాత మెగ్నీషియం మనకి ఎప్సమ్ సాల్ట్ ఇస్తే మెగ్నీషియం అందుతుందండి. పొటాష్ మనకి మెయిన్ అరటిపళ్ళతో చేసిన జ్యూస్ తయారు చేసి ఇస్తే అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. అవన్నీ ఇస్తే ఇంకా ఎంత కాపు కాసునో నేను ఇవ్వలేదు అవన్నీ కూడాని. మట్టిలో మాత్రం ముందుగా నేను తయారు చేసి పెట్టించుకున్నటువంటి మట్టిలో మాత్రం పెట్టిన మొక్కలండి చాలా బాగా కాస్తున్నాయి. ఇప్పుడైతే నాకు ఇంకా ఈ యాపిల్ బేర్ అండి, నాకు కొయ్యడానికి టైం లేదు, ఓపిక లేదు. ఎంత కాయ ఉందోని ఈ సంవత్సరం కాపుకి కాయకి నాకు ఎక్కడ పురుగు అనేది లేదు. అందుకని నేను దాన్ని వేస్ట్ చేయకుండా కోసి తెలిసిన వాళ్ళకి నేను పంచిపెట్టడం కోసం అని చెప్పి కొంచెం టైం కేటాయించి హార్వెస్ట్ చేయాలని చూస్తున్నామండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్. మీకు ఇంకా ముందుకెళ్తే నేను చేసిన హార్వెస్ట్ అంతా నేను సెంటర్ టేబుల్ మీద పెట్టాను, చూడండి. అది చిన్న ప్రేయర్ చేస్తున్నానండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క టెర్రస్ గార్డెన్ కొరకు కోటాను కోట్ల వందనాలు. ప్రతి విషయంలోనూ మీ కృప ఉంటేనే కానీ మేము ఏది పొందుకోలేము ప్రభా. మీ దయ చొప్పున నడిపిస్తున్నందుకే మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా ప్రభా మరి మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క కాయగూరల కొరకు స్తుతులు. అలాగే మరి గార్డెన్ పెంచుకోవాలని ఆశపడే వారందరికీ సహాయం దయచేయండి. దేవా, మీరు సృష్టించిన సృష్టి అంతటినీ కూడా మీ పరలోక రాజ్యములోకి రావాలని మీరు ఆశపడుతున్నారు. దయచేసి కనికరించి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిపైన మీ ఆత్మను కుమ్మరించి దీవించి మీ కొరకు సిద్ధపరచుకోమని ప్రభా మా ప్రియులైన వారందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్ని, నా వ్యూవర్స్ని ప్రభా ప్రతి ఒక్కరిపైన మీ యొక్క దయగల హస్తం తోడించి దీవించి ఆశీర్వదించండి. నా వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను మెండైన నిండైన ఆశీర్వాదంతో నింపండి. నూతన సంవత్సరపు ఆశీర్వాదంతో దీవించి ఆశీర్వదించమని ఈ సంవత్సరం అంతయు తండ్రి మరి ప్రతి అవసరతను మీరు తీర్చిపెడుతూ ప్రభా ఏ ఏ విషయంలోనూ లోటు లేకుండా ఆరోగ్యం ఇచ్చి, క్షేమం ఇచ్చి, భద్రతనిచ్చి నడిపించండి. మా రాష్ట్ర ప్రజలను, దేశ ప్రజలను మీ చేతుల్లో పెడుతున్నాం. యావత్ ప్రపంచంలో శాంతి, సమాధానం, నెమ్మది దయచేయమని, నూతనమైన ఆశీర్వాదములు మాకు అందరికీ అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదండి ఒకటేనండి. ముందుగా గార్డెన్ పెంచుకోవాలనుకుంటే మట్టి తయారు చేసుకుని ఉంచుకోవడం చాలా మంచిదండి. ఆ మట్టిలోనే తయారైపోయిన మనం తయారు చేసి ఉంచుకున్న మట్టిలో కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్, మాగిన పశువుల ఎరువండి, నేను తయారు చేసే మట్టి వీటితోటి అందులో పెట్టిన మొక్కల యొక్క పంట ఎలా ఉంటుంది అనేది మీకు నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. ఇప్పుడు కూడా కొంచెంగా మీకు అది చెప్పాను. చూడండి ఎంత సమృద్ధైన పంట. దేవుడు నాకు ఎప్పుడు కూడా టెర్రస్ గార్డెన్, టెర్రస్ గార్డెన్ అంటే నేల మీద పెట్టింది కాదు కదా, అయినా నాకు చాలా మంచి పంటని, సమృద్ధి అయిన పంటని దేవుడు నాకు ఎప్పుడు ఇస్తూ వచ్చాడండి. అందుకు దేవునికి thanks చెప్పుకుంటూ నేను చిన్న ప్రేయర్ చేస్తూ ఉంటాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి మీకు ఇది ఇందులో కంటెంట్ ఉందనుకుంటే తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోద్దండి.
చూసారండి, పంటను చూడగానే ఎంత సంతోషం అనిపిస్తుంది. ఇదిగోండి, ఇంత పంట మేము కోసామని నేను మీకు చూపిస్తున్నాను. నిజంగా అండి, నేను అసలు సమ్మర్లో విపరీతంగా కష్టపడ్డాను. ఆ తర్వాత వర్షాలు పడ్డాయి, తర్వాత నేను చాలా బిజీ అయిపోయాను. దేనిలోని నాకు ఏ మొక్కకి నేను మరలా ఎలాంటి ఎరువులు ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. వాటర్ ఇవ్వడం కూడా నాకు కష్టమైన టైం, కష్టంగా మేము కేటాయించడానికి అవుతుందండి. అయినా దేవుడు నాకు చూడండి ఎంత సమృద్ధి అయిన పంటనిచ్చాడని. మనము ముందుగా కష్టపడితే ఫ్యూచర్లో మనము మంచి ఫలాన్ని మనం పొందుకుంటాం అనేది ఇదిగోండి నా పంట యొక్క ఫలాన్ని మీకు నేను చూపిస్తున్నాను. జాంకాయలు తయారవుతున్నాయండి. ఒకటి రెండు రోజుకి మేము కోసుకుంటున్నాము తయారైన జాంకాయలని. ఇదండి మరి వీడియో మీకు యూస్ఫుల్గా ఉందనిపిస్తే తప్పనిసరిగా లైక్ చేయండి అండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు మీరు మెసేజ్ పెట్టండి, నేను మీకు ఆన్సర్ చేస్తాను. ఓకే అండి, బాయ్ అండి.